వరలక్ష్మి వ్రతం వస్తుందంటే అమ్మవారికి నచ్చినట్టు అలంకరించుకోవాలనేసి నిద్ర కూడా లేకుండా అన్ని ముందు రోజు నుంచే అన్నీ చేసుకుంటారనమాట. అలాగే మేము కూడా గాజులు అయితే అల్లించుకున్నాను మా ఫ్రెండ్ దగ్గర. గాజులైతే ఇలా అల్లించాను, ఎందుకంటే నాకు డ్యూటీ ఉంది, టైం లేదనేసి. మా ఫ్రెండ్ అయితే ఈ మాదిర అమ్మవారికి గాజులు అయితే అల్లించింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి డ్యూటీకి పోయి ఇంటికి వచ్చేసరికి నైట్ 12 అయిందనమాట. ఆ టైంలో అన్ని దీపాలు పటాలు అన్నీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని అమ్మవారిని కూడా ఇలా రెడీ చేసి తలికే తెల్లారుజామున 3 అయిందనమాట టైము. ఇంకా సరేలే అనేసి ఒక గంట పనుకొని మళ్ళా లేచి మంచిగా ఇలా వాకిలి ముందు ముగ్గులు వేసుకొని అలాగే ప్రసాదాలు చేసుకొని మంచిగా అమ్మవారికి అన్ని పూలు అన్నీ పెట్టి అలంకరించుకొని ఇలా చేసాము. ఎందుకంటే మనకి ఇంకా ఇక్కడ వసతి లేదు కాబట్టి మనకి ఎంత వసతి ఉన్నదో అంతే మనం చేసుకోగలుగుతాము. అందుకనేసి నేనైతే ఇలా చేసుకున్నాను వరలక్ష్మి వ్రతము. ఇంకా ప్రసాదాలు ఏదో నా శక్తి కాడికి అవి కొన్ని అవి కొన్ని చేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా ప్రసాదించాను. కానీ నేనైతే ఈసారి వాయినాలు కూడా ఎవరికి ఇవ్వలేదు, ఎందుకంటే ఇక్కడ మనకి వసతి లేదు కాబట్టి వాయినాలు కూడా ఎవరికి ఇవ్వలేదు నేను. కాకపోతే మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఒక చీర పెట్టుకొని అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకొని ఇలా ప్రసాదాలు చేసి పెట్టుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఎంత మాత్రమన్నా చేసుకుని అమ్మవారు కరుణించిందంటే చాలా సంతోషం. అలాగే మా ఫ్రెండ్ వచ్చేసి వాయనానికి రమ్మనిందనమాట. అక్కడికి పోదాం అనేసి రెడీ అవుతున్నాను. కాకపోతే మనం ఇంటికాడ నిరుడు సంవత్సరం అంటే ఇంటికాడ ఉన్నాం కాబట్టి మంచిగా పూజ చేసుకున్నాము, కలశం పెట్టుకున్నాము, అలాగే అందరికీ వాయినాలు ఇచ్చాము, చీరలు జాకెట్లు మంచిగా ఇచ్చాము అన్నమాట. ఈసారి అయితే మిస్ అయిపోయింది. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాము, అక్కడికి కూడా ఎలా చేసిందో చూపిస్తాను. అలాగే నేనేం ప్రసాదాలు చేశానో చూపిస్తాను. చూసారు కదా, ఇలా పులిచన్నము, అలాగే దద్దోజనము, అలాగే కేసర, అలాగే బొనిగులు. బొనిగులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం, అందుకనేసి బొనిగులు, వడలు, అలాగే పూర్ణాలు కూడా చేశాను అనమాట. పూర్ణాలు అయితే ఎంత టేస్ట్ ఉన్నాయంటే ఎంత టేస్ట్ నిజంగానే చాలా బాగా వచ్చినాయి. అసలు ఎంత టేస్ట్ వస్తాయని నేను అస్సలు అనుకోలేదన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, చాలా మంచిగా వచ్చాయి అనమాట. పూజ అయిపోతే అయిపోయింది.
పులిచందనం కూడా అన్ని.
ఇలా అయితే తినేసాను అనమాట. ఎందుకంటే రాత్రి నుంచి ఏం తినలేదు కాబట్టి అందుకనేసి నేనైతే తినేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా ఫ్రెండ్ అయితే ఇక్కడ అందరికీ కాళ్ళకు పసుపులు రాసి ఇలా వాయినాలు అయితే ఇస్తుంది అనమాట అందరికి కూడా మంచిగా. తనేమో చిన్న రూమ్ అయినా కూడా తన శక్తి కాడికి మంచిగానే చేసుకునింది. మంది ముత్తైదుని పిలిచి ఇలా వాయినాలు అయితే ఇచ్చింది. నేను కూడా వెళ్ళి వాయనం అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి చూసారు కదా, గుడి అయితే ఇలా మంచిగా అలంకరించుకొని తనకు నచ్చిన ప్రసాదాలు తీసుకొని అందరికైతే వాయినాలు అయితే ఇలా ఇచ్చింది అనమాట.
అందరికైతే వాయనాలు ఇచ్చింది.
ఓకే అండి. అలాగే ఈ ఫ్రెండ్ అయితే ఎలా చేసింది, ఇంకొక ఫ్రెండ్ అయితే ఎలా పూజ చేసుకుందో చూపిస్తాను. చూసారు కదా, తనైతే ఇలా అయితే పూజ చేసుకునింది. మంచిగా కాయలు పండ్లు అన్నీ తెచ్చి ఇలా అలంకరించింది అనమాట దేవుడికి. ఎందుకంటే మనకి ఇక్కడ ఇంటికాడైతే ఒక చిన్న రూమే గుడిలా పెట్టుకుంటాము, ఇక్కడ అలా కాదు. ఉన్న దాంట్లోనే చిన్న చెక్క మాదిరి చేపించుకొని దాంట్లోనే పటాలు పెట్టుకొని ఇలా అయితే మేము పూజ చేసుకుంటాం అనమాట కువైట్లో. ఇంతకు మించి మాకు వేరే దారి లేదు. తను కూడా మంచిగా ఇలా అమ్మవారిని చేసుకొని ఇలా పళ్ళు పూలు ప్రసాదాలు చేసుకొని అలాగే ఒక చీర పెట్టుకొని మంచిగా తనైతే ఇలా చేసుకునింది. మా ఫ్రెండు నేనైతే ఇలా అయితే పూజ చేసుకున్నాము. అలాగే మీరు కూడా మంచిగా చేసుకో ఉండాలని అనుకుంటున్నాము. ఈ వీడియో మొన్న పెట్టాల్సిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చిన లైక్ చేయండి. Okay, bye.